ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, ప్రజలందరికీ గుడ్ న్యూస్ ఊహించని అంటూ వార్తా కథనాలు అయితే వినిపిస్తున్నాయి అండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు. లోక్సభ ఎన్నికల వేళ సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన చేశారు. నిన్న హన్మకొండ జిల్లాలో మడికొండ నిర్వహించినటువంటి కాంగ్రెస్ జనజాతర బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరంగల్ రాష్ట్రానికి రెండు అనగా సెకండ్ క్యాపిటల్ అయ్యే అన్ని అర్హతలు ఉన్నాయని స్పష్టం చేశారు. కాకతీయుల చరిత్ర నేపథ్యం కలిగి ఉన్న ప్రాంతం రాష్ట్ర రెండో రాజధాని అవ్వడం కన్నా సంతోషం ఏముంటుందన్నారు. ఇక కేంద్రంలో నరేంద్ర మోదీ, రాష్ట్రంలో కేసీఆర్ ఇద్దరు తెలంగాణ తీరా అన్యాయం చేశారని పేర్కొన్నారు. ఇప్పటికే పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు కేసీఆర్ కు తగిన రీతిలో బుద్ధి చెప్పారని, ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మోడీకి గుణపాఠం చెప్పాలని ఓటర్లు విజ్ఞప్తి చేశారు. ఇక వ్యవసాయ నల్ల చట్టాల అన్నదాతలు మొత్తానికి ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే వరంగల్కి సంబంధించి హైదరాబాద్ తర్వాత సెకండ్ క్యాపిటల్ అయితే చేయబోతున్నారట. ఇక డైరెక్ట్ విమానాలు నేను ఇక్కడ దింపుతా అనే విధంగా మాట్లాడడం, ఇప్పటికే ట్రయల్ రన్ మామనూరు సంబంధించి నడుస్తూ ఉంది. దీనికి ఏడు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందట. ఇక అన్ని ఫెసిలిటీ కూడా ఉన్నాయి సెకండ్ సెకండ్ క్యాపిటల్ కావడానికి అంటూ సంచలన ప్రకటన అయితే చేశారు. పథకాలు కూడా అమలు చేస్తూ అర్హులైన వారికి లబ్ధి చేకూరుస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇదే సమయంలో చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రేషన్ కార్డులు మంజూరు జరుగుతున్నాయని అందరూ భావించారు. కానీ నెలలు గడుస్తున్న వాటికి అంశం ప్రస్తావన రాలేదు. అయితే తాజాగా ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త చెప్పనుంది. ఇక మరి ఈ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల్లో ఎక్కువ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం కొత్త రేషన్ కార్డులు జారీ కారణంగా ప్రభుత్వం అందించే ప్రతి పథకానికి రేషన్ కార్డు ముడిపెడుతున్నారు. దీంతో చాలా మంది రేషన్ కార్డు లేకపోవడం వల్ల కొన్ని పథకాలు కోల్పోతున్నారు. ఇలాంటి సమయంలో కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు జారీ చేస్తారనే ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. అలాంటి వారికి సీఎం రేవంత్ రెడ్డి సర్కారు త్వరలోనే శుభవార్త చెప్పనుంది. కొత్త రేషన్ కార్డుల కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్న వారికి నిరీక్షణ ఫలించేలా తెలంగాణ ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన వెంటనే అర్హులైన వారందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు ఆ విధంగా ఏర్పాట్లు అయితే చేస్తుంది.